మా ఊరు తాటిపాడు గ్రామం. నా పేరు సుధారాణి, లోకంలో ఉన్న పేరు. Jerushalem Ministries కి ఎలా వచ్చానంటే నేను నా భర్త ద్వారా వచ్చాను. నా భర్త భయంకరమైన శోధనతో బాధపడేవాడు. రాత్రి అస్సలు నిద్రపోయేవాడే కాదు. రక్షణ తీసుకోకముందు మా జీవితం ఎలా ఉండేదంటే, సంవత్సరం కాకముందుకే మాకు దేవుడు కుమారుని ఇచ్చినాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఆ కుమారుడైతే మేమైతే మా ఇంట్లో ఇద్దరం బాగుంటే ఒకరు బాగులేక ఉంటారు, అనారోగ్య స్థితి. అట్లా ఒకరికి పోతే ఒకరికి ఉండేవాళ్ళము. మా కష్టం చేసిన డబ్బులంతా హాస్పిటల్కే పెట్టేవాళ్ళం, డాక్టర్లకే ఎప్పుడు డాక్టర్ల చుట్టూ తిరిగేవాళ్ళం. అలాంటి పరిస్థితి మా జీవితంలో. Jerushalem Ministries కి 2016 నుంచి వచ్చాము. కానీ ఎప్పుడు రక్షణ కూర్చోవాలా, మా పాపములు ఒప్పుకోవాలని మేము ఎప్పుడు అనుకోలేదు. సంవత్సరంన్నర ఊకే వస్తుంటిమి పోతుంటిమి, పరిచర్య చేసేవారం కాదు, ఊకే తిని ఇంటికి వెళ్ళేవారము. అలాంటి మా పరిస్థితి. 2017లో డిసెంబర్లో నా భర్త క్రిస్మస్కి పరిచర్యకు వచ్చినాడు. పరిచర్యకు వచ్చినాక రక్షణ తీసుకోవాలని ప్రేరేపణ కలిగింది. 2017లో డిసెంబర్లో రక్షణ క్లాస్లో కూర్చున్నాడు. ప్రతి పాపం ఒప్పుకున్నాడు. ఎప్పుడైతే నా భర్త ఈలో 3 రోజులు 3 రాత్రులు ఉపవాసం ఉండి ప్రతి పాపం ఒప్పుకున్నాడు. ఆయన రక్తం చేత కడుక్కున్నాడు. ఊకే పాపంలో ఒప్పుకొని పేరు రాలేదు, కానీ పాపంలో ఒప్పుకొని ఇంటికి వచ్చినాడు. పాపంలో ఒప్పుకొని ఇంటికి వచ్చిన వెంటనే మా జీవితంలో స్వస్థత జరిగింది. దేవుడు అద్భుత కార్యాన్ని చేసినాడు.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి.
అందును బట్టి దేవునికి స్తోత్రం. పాపములు ఒప్పుకొని యేసయ్య రక్తం చేత కడగబడినాక మా ఇంట్లో రోగాలు కానీ ఆర్థిక సమస్య కానీ ఇలాంటివి లేకుండా దేవుడు అద్భుతం చేసినాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. అలా ఉండే మా జీవితంలో నా భర్త అయితే ఫస్ట్ బాప్తిసం 17 సార్లు బాప్తిసం క్లాస్లో కూర్చున్నాడు. 17వ పేరు వచ్చింది. 4 సంవత్సరాలకు పేరు వచ్చింది. ఫస్ట్ బాప్తిసం క్లాసులకు ఎప్పుడైతే పాపంలో ఒప్పుకున్నాడో, విగ్రహాల పాపములు, పితరుల పాపాలు, రహస్య పాపాలు, బాల్య పాపాలు, భయంకరమైన శోధనతో బాధపడేవాడు. ఎప్పుడైతే పాపంలో ఒప్పుకున్నాడో, ఒప్పుకున్న పాపాన్ని దేవుడు చేయకుండా నన్ను కూడా చేయనిచ్చేవాడు కాదు, గర్దించేవాడు. అలాగ నిలబెట్టినాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. నా భర్తతో పాటు నేను మూడోసారి రక్షణ క్లాస్లో కూర్చున్నాడు ఏప్రిల్ నెలలో.
నేను కూర్చున్నాక నా భర్త నన్ను ముందరనే సిద్ధపాటు చేసినాడు. పాపములు ఇలా ఒప్పుకోవాలా, స్తుతులు, ప్రార్థన, వాక్యం ఇలా చదువుకోవాలా, ఇంట్లో గంట ప్రార్థన చేసుకోవాలని నాకు చెప్పేవాడు. మనలో ఇలా పాపములు ఉంటాయి, ఇలా పాపములు ఒప్పుకోవాలని నా భర్త నన్ను సిద్ధపాటు చేసినాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. నేను ఇంట్లో ఖచ్చితంగా గంట ప్రార్థన చేసుకునేదాన్ని, స్తుతులు చెల్లించేదాన్ని, వాక్యం చదివేదాన్ని. రక్షణ కూర్చోవాలని అనుకునేప్పుడు అలాగే సిద్ధపాటు కలిగి రక్షణ కూర్చున్నాను. దేవుడు ప్రతి పాపంను చూపించినాడు. 3 రాత్రులు 3 పగులు నుండి ప్రతి పాపం ఒప్పుకున్నాను. విగ్రహాల పాపములు, యవ్వన జీవితంలో చేసిన పాపములు, భయంకరమైన ఘోరమైన పాపిని నేను. సినిమాలు, సీరియళ్ళు, నామకార్థంగా చర్చికి పోయేదాన్ని. సిఎస్ఐ చర్చికి వస్తుండి పోతుండే కానీ అన్నం ముందర ఉంటాయి కదా, సినిమాలు, సీరియళ్ళు తినుకుంటూ కూడా చూసేవాళ్ళం. నేను మా ఆయన రిమోట్ కోసం కొట్లాడుకునేవారం. అలాంటి పాపములు దేవుడు ఇక్కడ చూపించినాడు. భయంకరమైన అలంకరణ అంటే పిచ్చి నాకు. ఒకరికి ఒకరే భయంకరంగా అలంకరించుకునేదాన్ని. దేవుడు అది కూడా పాపం అని చూపించినాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. నాకు మా అమ్మ వాళ్ళు నాకు అత్త మామ లేని ఇంటికి ఇచ్చినాడని నాకు ఎప్పుడు పుట్టి మిండ బాధపడేదాన్ని. నా భర్తకు చేత కాదని ఎప్పుడు మా అమ్మ వాళ్ళ మీద ఎప్పుడు బాధపడేదాన్ని. ఆ పాపంని కూడా దేవుడు ఇక్కడికి చూపించినాడు. నాయన ఇంకెప్పటికీ బాధపడను నాయన, నువ్వు ఇచ్చిన భర్తనైనా నీకు భర్తకు లోబడి చేస్తానని తీర్మానం తీసుకున్నాను. నా భర్తకు నేను ఎంత మాత్రం లోబడేదాన్ని కాదు. ఎవరు లేరు కదా, ఎట్లా మాట్లాడినా ఎవరు ఏమన్నారు కదా అని అనుకునేదాన్ని. నా భర్త మాట ఒక్క మాట అంటుంటేనే నేను తిరిగి 4 మాటలు 10 మాటలు అనేదాన్ని. మాట నోట్ల నుంచి రాకముందుకే అలాంటి ఘోరమైన పాపిని నేను. నాలో గర్వం, అసూయ, ఒకరిని ఏళన చేసే స్వభావం నాలో ఉండే. దేవుడు రక్షణ పొందినాక తగ్గింపు స్వభావాన్ని, నా భర్తకు లోబడే గుణాన్ని నాకు ఇచ్చినాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. నాకు రెండో రోజుకే దేవుడు మరియా అని పేరిచ్చినాడు. బలిపీఠం మీద 2 అక్షరాలతో పావురం రెక్కల మీద మరియా అని పేరిచ్చినాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. నా భర్తకు 4 సంవత్సరాల తర్వాత రక్షణ వచ్చింది. భయంకరమైన శోధ నుంచి విడిపించినాడు. కుటుంబంలో శాంతి సమాధానం ఇచ్చినాడు. నా కుటుంబాన్ని పోషిస్తున్నాడు దేవుడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.